Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు చుండూరు కామేశ్వరమ్మ గారు. వీరినే పూలమ్మ అని కూడా అంటారు. గురువులకు గురువు దత్తాత్రేయుడు. ఆయన మనం అనుకునే చరిత్రలో శ్రీపాద శ్రీవల్లభులుగా, నరసింహ సరస్వతిగా మరలా అవతరించారు. అటు తర్వాత అక్కల్కోట స్వామి షిరిడి సాయిబాబాగా అవతరించారు. నాటి షిరిడి సాయిబాబాయే ఈనాటి పుట్టపర్తి సాయిబాబాగా ప్రపంచమంతటా ఆరాధించబడుతున్నారు. బాబావారు వారి యొక్క లీలలను వారి యొక్క భక్తుల చేత ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కోవలోకి చెందిన వారే చుండూరు కామేశ్వరమ్మ గారు. వీరిని గులాబీ పూలమ్మగా, పూలమ్మగా తెలుగువారికి సుపరిచితం. గుంటూరు పొన్నూరు మార్గంలో మునిపల్లె గ్రామంలో మునిపల్లె శివరామయ్య రుక్మిణమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. వీరికి ఆరుగురు సంతానం. ఈ ఆరుగురిలో రెండవ వారు మన కామేశ్వరమ్మ గారు. వీరు ఆనందనామ సంవత్సరం జనవరి 22, 1915వ సంవత్సరం మాఘశుద్ధ సప్తమి అంటే రథసప్తమి రోజు శుక్రవారం నాడు జన్మించారు. ఈమె ఆరుగురు సంతానంలో రెండవ వారు. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చాలా గొప్ప యోగశాస్త్ర మంత్రశాస్త్ర నిపుణులన్నమాట. తండ్రి గారికైతే ఎన్నో యోగాసనాలు, యోగ క్రియలు, వేద వేదాంగాలు ఇవన్నీ కూడా గురువులను ఆశ్రయించకుండానే వాటంతటవే వచ్చాయి తండ్రి గారికి. శివరామయ్య గారు అంటే వారి తండ్రి గారు గాయత్రి మంత్రసిద్ధులు. ఒక సాధువు వచ్చి ఆయనకు వాగీశ్వరి మహామంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్ర ప్రభావంతో శివరామయ్య గారికి ఏ గురువులను ఆశ్రయించకుండానే వేద వేదాంగసారం తెలుసుకున్నవాడు, యోగక్రియలు కరతలామలకం చేసుకుని జ్ఞాని అయినవాడు. కామేశ్వరమ్మ గారు చిన్ననాటి నుండే ఎంతో దైవభక్తితో ఉండారు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మంత్ర సాధకులు కనుక కామేశ్వరమ్మ గారికి కూడా చిన్ననాటి నుండే ఎంతో దైవభక్తి అలవడింది. ఈమె పుట్టడం కూడా రథసప్తమి శుక్రవారం రేవతి నక్షత్రంలో పుట్టడం చేత ఈమె చాలా గొప్ప భక్తురాలుగా పేరు ప్రఖ్యాతలు పొందుతుంది అని చెప్పేసి అక్కడ గురువులందరూ కూడా చెప్తారు. ఇంకా తండ్రి గారి దగ్గర యోగాభ్యాసం నేర్చుకుని ఆ యోగ సాధన చేస్తూ ఉండేది నిరంతరం. అప్పట్లో షిరిడి సాయిబాబా పేరు ఆంధ్రదేశంలో అంతగా ప్రసిద్ధికెక్కలేదు. బాబాని తెలిసిన వారు వాళ్ళందరూ కూడా అప్పట్లో ఇంకా కులమతాలు ఎక్కువగా ఉండే కదా, ఒక ముస్లిం అనుకునేవారు. అనుకుని బాబా గురించి చాలా తక్కువగా తెలుసు అనమాట ఆ కాలంలో. అప్పటి బాబా గురించి మరి ప్రచారం చేస్తూ భక్తులు ఉంటారు కదా, అలాంటి వారి భక్తులలో మైలాపూర్ వాసి బివి నరసింహస్వామి గారు ఆంధ్రదేశం పలు ప్రాంతాలు తిరిగి సాయి తత్వాన్ని ప్రచారం చేస్తూ ఉండేవారు. నరసింహస్వామి గారు వారు అలా ప్రచారం చేస్తూ గుంటూరు అక్కడికి వచ్చి పర్యటనలో మునిపల్లెకు వచ్చారు. గుంటూరు జిల్లా మునిపల్లెకు వచ్చినప్పుడు ఈ స్వామివారి దృష్టి కామేశ్వరమ్మ గారిపై పడుతుంది. స్వామిగారు ఈ పాపను దగ్గరకు తీసుకొని హస్తమస్తక సంయోగం చేసి సాయిబాబా పటం ఇచ్చి నిత్యం ఈ బాబా పటం చూస్తూ సాయినామం జపం చేయి, ఒక అగరబత్తి వెలిగించి అది ఆరిపోయేదాకా ఏకాగ్ర చిత్తమై బాబాని చూస్తూ ఉండు, ఆయన జగత్ ప్రభువు అని చెప్పి ఆయన చెప్తారనమాట నరసింహస్వామి గారు. ఆయన నీ కనుసన్నల్లో మెలిగే కాలం వస్తుంది అని దీవిస్తారు. అంటే బాబావారు మీ కనుసన్నల్లో మెలిగే కాలం వస్తుంది అని చెప్పేసి ఆ పాపను అంటే కామేశ్వరమ్మ గారిని దీవించారు. ఇంకా అప్పటి నుండి అమ్మ తదేకంగా అలానే చేయడం మొదలు పెడుతుంది. అసలు ఈ చరిత్ర అంతా మీరు ముందు ముందు వింటూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే భక్తులు ప్రేమతో బాబాని పిలుస్తారు కదా, ఇక్కడ బాబానే ఈమెకి దగ్గరవుతూ ఉంటారనమాట ప్రతి సంఘటనలో కూడా. అంటే మనం ఎప్పుడు భక్తితో ఉంటే భగవంతుడు మన చెంతకు చేరడానికి, మనతో ఉండడానికి భగవంతుడు ఇష్టపడతాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలన్నమాట. వీరు చెప్పినట్టుగానే అమ్మ ఎప్పుడు కూడా ఆ బాబా పట్టాన్ని ప్రతిదినం కూడా పూజిస్తూ అలానే ఆరాధిస్తూ ఉండేది. అంత చిన్న వయసులోనే, అంటే 8 ఏళ్ల ప్రాయం అనమాట, అంత చిన్న వయసులోనే షిరిడి బాబా వారు ఆమె హృదయంలోకి వచ్చేసారు. ఇంకా బాబా ఎన్నో అసలే బాబా లీలలు చేస్తూ ఉంటారు కదా, విభూతి రాలడం, ఇంకా తేనె అని అలా అలా అమ్మ బాబా వారు అమ్మ ద్వారా ఎన్నో లీలలు చేశారనమాట. కామేశ్వరమ్మకు 10వ ఏట రామారావు గారితో వివాహం జరుగుతుంది నండూరులో. వీరి భర్త గారు కూడా మంచి యోగాభ్యాసం మంత్రశాస్త్రవేత్త అన్నమాట. చాలా మంచిగా ఉంటారు. ఇంట్లో అత్తమామలు అందరూ కూడా మంచిగా ఉంటారు. సాధారణ మానవులు మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తూ ఉంటామో అలానే ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ భగవంతుని ఆరాధిస్తూ ఉంటారనమాట. చాలా కనెక్టింగ్లో ఉంటుంది మన ఈ జనరేషన్ వాళ్ళకి. అలానే ఈ దంపతులు ఇద్దరు కూడా యోగాభ్యాసం చేస్తూ చక్కగా బాబావారిని పూజిస్తూ ఉంటారు. అయితే ఈమె ఎప్పుడు యోగాభ్యాసం చేస్తూ నిరాలంబంగా శూన్యంలోకి చూస్తూ ఉండేది. సీతారామయ్య గారు సుప్రసిద్ధ మంత్రశాస్త్రవేత్త. ఇక 12 ఏళ్ళ అంటే మెచ్యూర్ అయిన తర్వాత 12 ఏళ్ల వయసు అప్పుడు అత్తగారింటికి వచ్చేస్తుంది నండూరికి. అందరికంటే చిన్నదవ్వడం వల్ల అత్తగారింట్లో అందరూ కూడా ఈమెను ఎంతో ప్రేమగా ఉండేవారు. వీరి అత్తగారేమో బాబా ఫోటోని పూజా మందిరంలో పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వరు. ఈమె చాలా బాధపడిపోతూ ఉంటుంది. బట్ వీరి హస్బెండ్, వీరి భర్త గారి సహకారంతో ఈమె ఆ బాబా ఫోటోని పూజా మందిరంలో కాకుండా వేరే చోట పెట్టుకోవడానికి వారి భర్త సలహా ఇస్తే దాన్ని అనుమతించి అక్కడ పెట్టుకొని రోజు బాబా వారిని పూజిస్తూ ఉండేదన్నమాట. కొన్నాళ్ళ తర్వాత వీరి మామగారు చనిపోతారు. చనిపోయిన తర్వాత సోదరులందరూ కూడా విడిపోతారనమాట. ఆస్తిపాస్తుల పంపకంలో కూడా రామారావు గారికి చాలా అన్యాయం జరుగుతుంది. అంటే వీరికి ఆస్తి ఏమీ రాదనమాట. ఇక దంపతులు వేరే ఇక ప్రాపర్టీస్ సరిగా లేక వేరే ఫ్యామిలీ పెట్టేస్తారనమాట. రామారావు గారు తనకు వచ్చిన భూమిలో వ్యవసాయం చేపడితే ఇది బ్రాహ్మణ వ్యవసాయం అవుతుంది. ఈ భూములు కౌలుకిచ్చి వ్యాపారం చేసి అందులో కూడా నష్టపోతారనమాట. ఈయన ఇటు తల్లిదండ్రుల ఆస్తి రాదు, అన్నదమ్ములు విడిపోతారు, వ్యవసాయం చేసి భూమి కౌలుకిస్తే అందులో కూడా నష్టపోతారు. ఇంకా అలా పోషణకై వారు మానుకోట, మదిర, కల్లూరు, కంచికచెర్ల, మొగలూరులు ఇలా అన్నీ కూడా అన్ని చోట్ల తిరుగుతూ తిరుగుతూ వ్యవసాయ పనుల మీద అవి ఇవి చిన్నగా చేసుకుంటూ తిరుగుతూ ఉంటారనమాట. కొంత ఆస్తి సంపాదించుకుంటారు. దాని తర్వాత Gunturu వచ్చేస్తారు పిల్లల్ని తీసుకొని. వీరికి 6 సంతానం అనమాట కామేశ్వరమ్మ గారికి. ఒకసారి కాషాయాంబరి దుస్తులు వేసుకొని చంకలో జోలే, చేతిలో అక్షయ పాత్ర పట్టుకుని ఒక సాధువు వస్తారనమాట వీళ్ళ ఇంటికి. కామేశ్వరమ్మ గారు భిక్ష పెట్టినా అతడు అక్కడే నిలిచి, పెనుముప్పు వాటిల్లు నుండి ఆస్తంతా పోతుంది, రక్ష ఇస్తాను తీసుకుంటావా అని అడుగుతారు. వారు అడుగుతారు, ముందే హెచ్చరిస్తారనమాట ఆ యోగి, ఇంటికి భిక్ష కోసం వచ్చిన యోగి. అయితే ఈమె ఏం చేస్తారు, తీసుకుంటారు. కానీ వారి భర్త ఒప్పుకోరనమాట, తీసుకుని ఇవ్వరు, యాక్సెప్ట్ చేయరు. అయితే ఇక ఆ సాధువు అక్కడ నుండి అదృశ్యమైపోతాడు. కామేశ్వరమ్మకి మనసు కొంచెం కీడుస్తూ ఉంటుందన్నమాట, అరే అని చెప్పేసి. ఆ తర్వాత ఇంతలో వేసవికాలం ప్రారంభమవుతుంది. మరి ఇంట్లో వేడిగా ఉంటుంది కదా, అప్పట్లో ఆరుబయట పడుకునే వాళ్ళు కదా, డాబా మీద ఆరుబయట. అలానే వీళ్ళందరూ కూడా ఆరుబయట పడుకుని ఉంటే దొంగలు పడి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా దోచుకొని పోతారు. 10 రోజుల తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ దొంగలు పడతారనమాట, మళ్ళీ ఉన్నదంతా దోచుకుపోతారు. కట్టుకున్న బట్టలు తప్ప ఏమీ మిగలవన్నమాట. ఇంకా వాళ్ళకి సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు వచ్చేసరికల్లా చాలా చిల్లి గవ్వలేదు చేతిలో, చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఈమె ఆరోగ్యం కూడా బాగా దెబ్బతినిపోతుంది. ఎంత అంటే ఇంకా కంప్లీట్గా బెడ్ రెస్ట్లో ఉండిపోతారనమాట. ఎన్ని మందులు తిన్నా కూడా ఆమె ఆరోగ్యం సరిగా అవ్వదు. అయితే వీరి సంతానంలో పెద్ద కూతురు అయినటువంటి రాధా గారు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ మందులు, వేరే ఊరు తీసుకెళ్ళి అక్కడ మందులు అన్నీ వాడిన తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈమె రికవరీ అవుతారు. అనారోగ్యం కారణంగా నెలల తరబడి మంచంలోనే ఉండి, మనమందరం సాధారణంగా అరే నాకు ఇలా జరిగింది ఏంటి, మంచంలో ఉన్నావేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఎవరైనా మామూలుగా. అయితే వీరు మాత్రం అలా ఆరోగ్యం బాగోక మంచంలో ఉన్నప్పుడు ఎన్ని కోట్ల సాయినామం జపం చేశానో నాకు తెలియదు అని చెప్పేసి వీరు ఇక్కడ చెప్తున్నారనమాట. అంటే మనం ఎటువంటి పరిస్థితి ఉన్నా ఎట్లా ఉన్నా కూడా బాధపడి నాకు ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి అని చెప్పి బాధపడిపోతూ ఉంటారు. కానీ వీరు ఇలా కాకుండా ఎలా ఉన్నా కూడా ఆ బాబా నామస్మరణ మాత్రం వదలలేదు. ఇంకా మంచంలో ఉన్నప్పుడు కూడా కొన్ని కోట్ల నామం జపించారంట. దుర్భర దారిద్ర్యం, దారుణ రోగపీడనం కామేశ్వరమ్మ గారి హృదయంలో వైరాగ్యానికి కారణాలయ్యానన్నమాట. సాయి నామస్మరణ తప్ప ఆమెకి ఇంకేమీ మార్గం లేదు. సాయి నామం ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలయ్యాయి. ఇంటి పనుల్లో ఉన్న అసంకల్పితంగా సాయి నామస్మరణ ఆమె హృదయంలో మారుమ్రోగేది. శ్రీరామ, శ్రీకృష్ణ, శివ, మారుతి ఇత్యాది దేవతల స్తోత్రాలు, దండకాలు, పద్యాలు అలవోకగా ఆలపించేది. ఒకరోజు అయ్యవారు అనబడే రాజరాజేశ్వరి మంత్రసిద్ధుడు కోనసీమ నుండి వలస వచ్చి పొన్నూరులో ఉంటూ ఉంచ వృత్తిలో సంసారం గడుపుతుంటే మహితాత్ముడు అమ్మవారి ఆదేశానుసారం కామేశ్వరమ్మకు శ్రీ రాజరాజేశ్వరి మంత్రయుక్త స్తోత్రం ఉపదేశించి దీవించి వెళ్ళిపోయాడు. కామేశ్వరమ్మ గారు సతత మననం చేసి అనతి కాలంలోనే మంత్రసిద్ధిని పొందారు. ఆమెకు తన శరీరంలో ఏవో మార్పులు కలుగుతున్నట్లు అనుభవం అయ్యేది. తరచూ పరమానందానుభూతి పొంది గంటల తరబడి తన్మయురాలే ఉండేది. మనసున ప్రశాంతత తాండవించేది. ఆ దంపతుల కర్మ పరిపక్వం అయింది. కష్టాలన్నీ తొలగిపోయాయి. పెద్ద కొడుకు వరప్రసాదరావుకు గుంటూరులో ప్రభుత్వ ఉద్యోగం లభించింది. గుంటూరులో కామేశ్వరమ్మ సోదరి వరలక్ష్మమ్మకు చాలా పెద్ద ఇల్లు ఉంటుందన్నమాట. అందులో ఒక చిన్న పెంకుటిల్లులో నామమాత్రపు అద్దెకు కామేశ్వరమ్మ గారు సకుటుంబంగా తరలివచ్చి ఆ ఇంట్లో ఉండిపోయారు. అచిరకాలంలోనే ఆ పెంకుటిల్లు శ్రీ సాయి లీలా కేలనానికి ఆటపట్టయింది. అంటే బాబా ఆడించే లీలలకి ఆటపట్టయింది ఆ ఇల్లు. కామేశ్వరమ్మ గారు పూజ చేస్తుంటే ఇంట్లో సుగంధ పరిమళాలు, తీరు తీరు పూల వాసనలు గుబాలించేవి. ఇక్కడ నుండి బాబావారి లీలలన్నీ కూడా స్టార్ట్ అవుతాయన్నమాట ఈ ఇంట్లో. ఆమె పూజ చేస్తూ ఉంటే చాలా పూల సువాసనలన్నీ వచ్చేవన్నమాట. ఇంటిపై గులాబీ పూల దండలు వచ్చి పడేవి. గుంటూరు కొత్తపేట గడియారం వారి వీధిలో ఉండే సత్యవతమ్మ గారని సాయి భక్తురాలింటికి ఒకనాడు కామేశ్వరమ్మ గారు వెళ్తారు. ఆమె కామేశ్వరమ్మను కౌగిలించుకొని, సాయినాథుని కరుణ నీపై అపారంగా ఉంది. షిరిడీ మందిరంలోని పరిమళాలు, గులాబీ దండలు నీ ఇంటికి వస్తున్నాయి. మునుముందుకు చాలా మహిమలు నీ ద్వారా జరుగుతాయని చెప్పేసి కామేశ్వరమ్మ గారు ఎవరింటికైతే వెళ్తారో అక్కడ ఆ సత్యవతమ్మ గారే ఇదంతా చెప్తారు. ఒకనాడు కామేశ్వరమ్మ సాయిబాబాను పూజించి నైవేద్యం పెట్టి చేతులు జోడిస్తే దోసిలిలో ఒక గులాబీ పువ్వు వచ్చి పడుతుంది. అప్పటి నుండి కామేశ్వరమ్మ గారు దోసిలి నిండా తీరు తీరు పువ్వులు వచ్చి పడాయి అనమాట. గులాబీలు కోరితే గులాబీలు వచ్చేవి. అలా ఈమె ఏ పూలు కోరుకుంటే ఆ పూలు దోసిట్లోకి వచ్చాయి. ఈ మహిమలు గుంటూరు అంతటా కూడా వ్యాపించాయి. ఇంకేముంది, దర్శనార్థం భక్తులందరూ కూడా వచ్చి వారి కోరికలు చెప్పుకోవడం అంతా మొదలు పెట్టేస్తారు. పూజా సమయంలో ధ్వనులతో అక్షతలు పడేవంట. కలకండ వచ్చేది. వెన్న వంటి ప్రసాదాలు కూడా ఆమె చేతిలో పడేవి. కామేశ్వరమ్మ గారు ఆ పదార్థాలన్నింటినీ కూడా భక్తులకు పంచిపెట్టేవారు. ఇంతటి అద్భుతాలు మహిమలు అనుదినం చూస్తున్న కామేశ్వరమ్మ గారు భర్త రామారావు గారు సహజ కవి ఆయన కనుక సాయిదేవా ప్రభో అనే మకుటంతో పద్యాలు పరవశించి పాడేవాడు. గుంటూరు వాసులందరూ కామేశ్వరమ్మను గులాబీ పూలమ్మ అని లేదా పూలమ్మ అని పిలిచేవారు. ఇప్పుడు అర్థమైంది కదా వీరికి పూలమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందో.
ప్రతిరోజు భక్తుల సంఖ్య రావడం పెరిగింది. పేదవారు ధనికులు అనే భేదం లేకుండా పూలమ్మ గారు అందరికీ సాయి తీర్థ ప్రసాదాలు పంచిపెట్టేవారు. సాయిరాం మంత్రం తాను జపిస్తూ ఇతరులకు బోధించేది. మంత్ర సాధన చేసిన భక్తుల కోరికలు తీరేవి, కష్టాలు తొలగేవి, ఆనందం ప్రాప్తించేది. పూలమ్మ భక్తుడు ఒక ఆయన కాశీయాత్ర చేసి గంగాజలం విశ్వనాథుని ప్రసాదం తెచ్చి అమ్మకిస్తాడు. ఆ రోజు పూలమ్మ మనసు పరిపరి విధాలా పోయింది. అరే, నాకు ఆర్థిక సమస్యలు, ఆర్థిక స్తోమత లేదు, నేను కాశీ వెళ్ళాలనుకుంటున్నాను, అరే కాశీ ఎప్పుడు వెళ్తానని చెప్పేసి ఆ కాశీ నుండి వచ్చిన వ్యక్తి ప్రసాదం ఇస్తారు కదా, అప్పుడు కొంచెం ఆమె మనసు కలత చెందుతుంది. ఆమె అలా అనుకున్నలో లేదో వెంటనే బాబావారు భలే లీల చేస్తారు. అంటే మనం అంత భక్తితో ఆర్తితో పిలిస్తే వాళ్ళు మనతోటే ఉంటారు, మనలోనే ఉన్నారు కాబట్టి ప్రతిదీ వారు మన కోరికలను నెరవేరుస్తూ ఉంటారు. మనలో ఉండి ప్రజల కోరికలు నెరవేర్చినప్పుడు మన కోరికలు కూడా నెరవేరుతాయి కదా. అలా ఈమె కాశీ వెళ్ళాలని అనుకున్నారు కదా, ఆ రోజు తెల్లారి ఉదయం పూజాగృహంలో సాయి పటంలో బాబా పాద అంగుష్టాల వద్ద చెమ్మ కనబడింది. ఆ చెమ్మ క్రమంగా బిందువులై ప్రవాహమై ఇంట్లో గంగ పారింది. అమ్మ 2 బిందెల గంగాజలం పట్టిందనమాట. ఒక ఫోటోలో నుండి ఒక బిందెడు నీళ్లతో తమ కుటుంబం వారికి స్నానాలయ్యాయి. మరొక బిందెడు గంగ భక్తులందరికీ తీర్థమైనది. ఈ అద్భుత లీలలను దర్శించిన రామారావు గారు మరొక సాయిదేవ ప్రభో పద్యం పాడి ఆనందపరవశుడయ్యాడు. ఆహా! అలనాడు సాయిబాబా దాసగునిపై పారించిన కరుణాగంగ ఇదే. భక్తులకు పూలమ్మ సాన్నిధ్యం శ్రీ సాయినాథుని సాన్నిధ్యమైనది. భక్తుల కోరికలు తీర్చటానికి ఆయమ్మ సాయిని ప్రార్థించేది. ఆమె అనుకున్నట్లు జరిగేది. బాధా పీడితులు, అర్థార్థులు వేలాపాలా లేకుండా పూలమ్మ ఇంటి ముందు బారులు తీరేవారు. అమ్మ అందరినీ సంతోషపరిచి పంపించేది. పూలమ్మ మహిమలు వింటున్న ఆమె పినతండ్రి ఉద్దండ పండితుడు, కవి, వేదాంతి. ఈయన సాయిబాబాని నమ్మని మిన్నికంటి గురునాథ శర్మ గారు ఒకనాడు నమ్మరనమాట. పూలమ్మ గారింటికి వచ్చి రాక రాక వచ్చి నీ సాయి నాకేం ప్రసాదం ఇస్తాడో ఇమ్మను అంటూ చేయి చాపాడు. వెంటనే పెద్ద కలకండ ముక్క ఆయన చేతిలో వెలిసింది. ఆయన ఆశ్చర్యచకితుడై పూలమ్మ నిజంగానే సాయిబాబాకు ప్రతిరూపమని సంభావించాడు. మరి ఫోటోల నుండి ఈయన అడగగానే మరి కలకండ వచ్చింది కదా, అప్పుడు నమ్మారనమాట. పూలమ్మకు అనుంగు శిష్యుడైన ఆదిపూడి సోమనాథరావు గారు ఏర్పాటు చేసిన సాయినామ జపంలో పాల్గొని బాబా గురించి, పూలమ్మ గురించి చాలా గొప్ప ప్రసంగం ఇచ్చారు. పూలమ్మ గారి చిన్న కొడుకు సీతారామమూర్తి గారు ఆయన యొక్క పెళ్లి సందర్భంగా ఏర్పడిన సభలో సాయిబాబాపై, పూలమ్మపై భక్తి ప్రకటిస్తూ వధూవరులను ఆశీర్వదిస్తూ పద్యాలు పాడాడు. అటు తర్వాతి కాలాన పూలమ్మ నండూరులో కట్టించిన సాయిబాబా మందిరానికి పోయి దర్శించి ధన్యుడయ్యాడు. ఈ విధంగా పూలమ్మ ఎందరో భక్తుల అభీష్టాలు తీర్చి ఆది వ్యాధుల నుండి విముక్తులను చేసింది.
వీరి చుట్టాలకి, ఈ ప్రజలకి, భక్తులకి ఎంతోమందికి కూడా వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా తీర్చింది. ఒకరోజు వీరి భర్త గారికి అనారోగ్యంగా ఉంటే బాబావారిని ప్రార్థిస్తే ఆయన ఆరోగ్యం బాగుంటుంది. అప్పుడు వీరి భర్త గారు శ్రీ సాయిరామ లసద్దివ్యనామ అంటూ ఒక గొప్ప దండకాన్ని కూడా పఠించారు. శ్రీ సాయి సత్యవ్రతం అనే గ్రంథంలో ఈ దండకం ఉంటుంది. సాయిబాబా ఆదేశానుసారం పూలమ్మ కొలది మంది శిష్యులతో తీర్థయాత్రలకు బయలుదేరి ముందుగా శ్రీశైలం పోయి సాక్షి గణపతిని, హటకేశ్వరం, పాలధార, పంచదార, మల్లికార్జున భ్రమరాంబలను సేవించింది. అక్కడే మొదటిసారి ఆయమ్మ బెల్లంకొండ స్వాముల దృష్టిని ఆకర్షించింది. పాతాళ గంగలో స్నానమై మహానంది, యాగంటి, కందిమల్లయ్యపల్లె బ్రహ్మంగారి మఠం, భద్రాచలం, వడ్డిగూడెంలో రుద్రకోటేశ్వరుని, శ్రీరామగిరిలో సీతారాములను సేవించి అరుణాచలేశ్వరుని దర్శించి గిరి ప్రదక్షిణం చేసింది అమ్మ. తీర్థయాత్రలు ఇవన్నీ శ్రీరమణ భగవానుల ఆశీర్వాదాలు అందుకుని షిరిడీకి పోయి బాబాను మనసారా దర్శించి స్పర్శించి సుఖంగా ఇంటికి తిరిగి వచ్చింది. పూలమ్మ ద్వారా ప్రదర్శితమయ్యే లీలలన్నీ కూడా నండూరి భక్తులను ఆకర్షించాయి. పూలమ్మ అత్తగారిల్లు నండూరు కదా. ఇక నండూరు అక్కడ సొంతూరు అయ్యేసరికల్లా అక్కడున్న ప్రజలందరూ కూడా కొన్ని రోజులు ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అందరూ కోరుకుంటే సరే అని ఇంకా అమ్మ కొన్ని రోజులు నండూరులో ఉంటారు. అక్కడ నండూరులో ఉన్న తర్వాత మళ్ళీ అక్కడ నుండి గుంటూరుకు వస్తారు. అక్కడ నండూరులో ఉన్నప్పుడు అమ్మ ఎన్నో భజనలు, స్తోత్రాలు, పాటలు అన్నీ కూడా పాడుతూ అందరినీ కాలక్షేపం చేస్తూ భజనలో, సత్సంగంలో ఇప్పుడు ఉంచేదన్నమాట అందరినీ. ఒకసారి అమ్మ జిల్లెలమూడికి వెళ్ళి అమ్మని కలిసి, జిల్లెలమూడి అనసూయమ్మ గారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకొని తిరిగి వస్తూ ఉంటే దారిలో దొంగలు వెంటబడతారు. అప్పుడు అమ్మ వెంటనే సాయిబాబాను ప్రార్థిస్తే ఒక గుర్రబండిలో ఒక ఐదుగురు బలిష్టంగా ఉన్న వాళ్ళు వచ్చి ఆ దొంగల నుండి అమ్మని కాపాడి అక్కడ మళ్ళీ బండెక్కించి అమ్మని రైలెక్కించి పంపించేస్తారనమాట. అమ్మకు పిలిస్తే పలికే దైవం సాయిబాబా. ఇంకా ఆ తర్వాత కొన్నాళ్ళకి అమ్మ యొక్క హస్బెండ్ ఎవరు, రామారావు గారు కదా, రామారావు గారికి ఆరోగ్యం బాగుండదనమాట. అయితే ఎన్ని మందులు తీసుకున్నా కూడా అవ్వదు. అయితే ఇంకా ఆయన అంటారు, లేదు నేను బాబా దగ్గరికి, బాబా పాదాలలో చేరిపోతాను అని చెప్పేసి కొన్ని రోజులు ఏ మందులు తీసుకోరు. ఇంకా ఆయన ఇష్టపూర్వకంగానే ఇలా జరగడానికి నిశ్చయించుకుంటారనమాట. ఇంకా 1963 భాద్రపద బహుళ సప్తమి నాడు ఆయన దేహం చాలిస్తారు. చూడండి, అమ్మ ఇన్ని లీలలు చేశారు, ఇంతమంది భక్తులు ఉన్నారు, కానీ అమ్మ దగ్గర 1 రూపీ కూడా ఉండదు. ఎలా అంటే వారి యొక్క భర్త చనిపోతే ఆయన యొక్క కర్మకాండలు జరిపించడానికి కూడా కావలసినంత ధనం ఆమె వద్ద లేదు. అప్పుడు అమ్మ బాబాని ప్రార్థిస్తారు. బాబావారు చెప్తారు, ఒక పెట్టెలో 11 రూపాయలు పెట్టమంటారు. పెట్టి ఉంచి ఆ పెట్టెలో ప్రతిరోజు నువ్వు చేయిపెట్టు, ఎన్ని డబ్బులు వస్తాయి ఆ డబ్బులతో నువ్వు ఆ కర్మకాండలు జరిపించు అని చెప్తారు. అలానే ఈమె పెట్టెలో 11 రూపాయలు ఉంచి కావలసినంత డబ్బు ప్రతిదినం తీసుకో అని సాయి ఆదేశిస్తారు. బాబా ఆజ్ఞ ప్రకారం పెట్టెలో చేయి పెట్టి గుప్పిట్ల కొలది వేల రూపాయలు ప్రతిదినం డబ్బు తీసి ఆ 11 రోజులు జరపాల్సిన తంతంతా కూడా ఆమె జరిపిస్తారనమాట. మళ్ళీ తెల్లవారు పెట్టి చూస్తే ఎక్కడైతే ఆమె తాము మొదలుపెట్టిన 11 రూపాయలు ఉంటావో అయ్యే మాత్రమే ఉండేవి. కానీ పెట్టెలో పెట్టి రోజు చేయి ఇట్లా తీస్తే చాలా గుప్పెట్లు వచ్చాయన్నమాట. ఇది శ్రీ షిరిడి సాయిబాబా పూలమ్మపై కురిపించిన అద్భుత కరుణావృష్టి అని చెప్తున్నారు. అమ్మ ఆ 11 రూపాయలు మళ్ళీ షిరిడీకే పంపించేసిందనమాట. బాబా చెప్పినట్లే పూలమ్మ దర్శనార్థమై ఎందరో భక్తులు అవధూతలు వచ్చి ఆమె ఆధ్యాత్మిక ఉన్నతిని శ్లాఘించారు. రామావధూత రంగన్నబాబు గారు, శ్రీ సాయి అనుగ్రహ పాత్రులు వేమూరి వెంకటేశ్వర్లు గారు, సాయి తత్వ ప్రచారకులు ఎక్కిరాల భరద్వాజ గారు, బాబా ప్రియభక్తుడు బాపట్ల హనుమంతరావు గారు, మంత్రతంత్ర రహస్య విధులు ధరణికోట రామదాసు గారు, ఆగమశాస్త్ర పండితులు లక్ష్మీనారాయణ గారు, మౌనిస్వామి, లక్ష్మీకాంతానంద యోగి, బెల్లంకొండ స్వామి ఆమె భక్తిని కొనియాడారు. రంగన్నబాబు గారు అమ్మగారికి సాయిబాబా ప్రత్యక్ష దర్శనం చేయించారు. వీరు అమ్మకి చేయించారు. ఆ బాబా వారిని ప్రత్యక్షంగా చూశారంట. అలానే లక్ష్మీకాంతానంద యోగి గారు అమ్మగారు నండూరులో స్థాపించదలిచిన సాయి విగ్రహం కింద ప్రతిష్ఠించడానికి కావలసిన దత్త యంత్రం ఇచ్చారు లక్ష్మీకాంతానంద గారు. నండూరులో పూలమ్మ ఇంటి దక్షిణ భాగాన ఖాళీ స్థలం చాలా ఉంది. అక్కడ శ్రీ సాయి మందిరం ఉన్నట్లు ఆమెకు కనపడితే మందిర నిర్మాణానికి పూనిక చేసింది. ఆమె వద్ద ధనం ఏమీ లేదు. కానీ భక్తజనం కావలసినంత ధనం ప్రోగు చేశారు. భాగవతుల గోపాలకృష్ణమూర్తి సుందరి దంపతులు, సీతారాం పద్మావతి దంపతులు, దారుబాయి హిందూజా, జంధ్యాల సీతారామయ్య ప్రభృతుల అంకిత భక్తి భావంతో మే 11, 1967 బాబావారి మందిరం పూర్తయింది. ఇంకా బాబావారి యొక్క ఆ యంత్రాన్ని ప్రతిష్ఠించి ఆ పాలరాతి బాబా విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి ఆ గుడిలో రోజు పూజా కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉండేవి. అమ్మ రోజు ఆ గుడిలో ధ్యానం చేస్తూ ఉండేదన్నమాట. కానీ అమ్మకి ప్రతిరోజు బాబావారిని ప్రత్యక్షంగా చూడాలన్న కోరిక ఉండేదన్నమాట. చాలాసార్లు ఆమె షిరిడి యాత్రలు చేశారు. దాదాపు 12 ఏళ్ళు అప్పుడప్పుడు షిరిడీకి పోయి వచ్చేది. ఈసారి వెళ్ళినప్పుడు బాబాను ప్రత్యక్షంగా దర్శించవలను అనే పట్టుదలతో ధ్యానంలో ఎంతసేపు కూర్చున్నదో బాబా భౌతికంగా జొన్న రొట్టె పట్టుకొని వచ్చి చిన్న ముక్క ఆమె నోటిలో, మిగతా ఆమె చేతిలో పెట్టిపోయారు. ఆ సంఘటనకు ఆమె కొన్ని గంటల సేపు దివ్యానుభూతిలో ఓలలాడింది. షిరిడీకి పోయినట్లే పూలమ్మ పుట్టపర్తికి తరచుగా పోయి శ్రీ సత్యసాయిబాబాను దర్శించి వారి ఆశీస్సులు ప్రసాదంతో వచ్చేది.
బాబా గుంటూరు జిల్లాకి పోయినప్పుడు ఒకనాడు తెల్లవారుజామున నండూరులో ఆమె ఇంటికి పోయి ఆమె చేత పెరుగన్నం తిన్నారు. బాబా వెంట వచ్చిన వారు చెప్తేనే నండూరు వాసులకి విషయం తెలిసింది. శ్రీ సత్యసాయి భక్తుడు ఒకప్పుడు పుట్టపర్తికి పోలేక పూలమ్మ గారి చేత వాళ్ళ కొడుక్కి అక్షరాభ్యాసం చేయించి ప్రార్థిస్తే ఆమె పుట్టపర్తికే వెళ్ళు అని చెప్తుందన్నమాట. ఆయన అక్కడికి వెళ్ళలేక అమ్మ దగ్గరికి వస్తారు. అంటే వారికి వీరికి తారతమ్యం లేదని ఈ భక్తుడు అనుకున్నాడు. కానీ అమ్మ అక్కడికే వెళ్ళమన్నది. ఆయన పుట్టపర్తికి పోతే బాబా పలకపై ఓం నమః అని వ్రాసి పిల్లవాని చేత దిద్దించి మిగతాది పూలమ్మతో వ్రాయించుకోమని అక్కడ ఇక్కడ ఉన్నది ఒక్కరే అన్నారట. సూపర్. ఆయన నండూరికి వచ్చి ఈ విషయం చెబితే పూలమ్మ మిగతా శివాయ సిద్ధం నమః అని వ్రాసి దిద్దించింది. భక్తి పరాకాష్ఠకు చేరితే భగవంతుడు భక్తుడు అని రెండు పదార్థాలు ఉండవు. వావ్, ఒక్కటే ఉంటుంది, అదే అద్వైత స్థితి. పూలమ్మ సాయితో తాదాత్మ్యం చెంది ఆ స్థితికి చేరింది. పూలమ్మ గారు ఎందరెందరికో సాయిబాబాపై భక్తిని పంచి వారి చేత బాబా సేవ చేయించేది. పూలమ్మ గారికి అంకిత భక్తుడు, పుత్ర సమానుడు జంధ్యాల సీతారామయ్య గారు. వీరు అమ్మ తలపెట్టిన మందిర నిర్మాణానికి చేసిన కృషి అనన్య సామాన్యము అని చెప్తున్నారు. షిరిడి సాయిబాబా, పుట్టపర్తి శ్రీ సత్యసాయిబాబా పరబ్రహ్మ స్వరూపులైనప్పటికీ అల్లా మాలిక్ అంటూ ఒకరు, నీవే నేను, నేనే నీవు అంటూ మరొకరు చాటేది ఏదైనా కూడా దత్తతత్వమే. అలానే అమ్మ కూడా మేరా భక్తి గురువుకా శక్తి అనే సత్యాన్ని పూలమ్మ వెల్లడించి తన చరిత్రను సాయిలీలా తరంగిణిగా సంభావించినది. తానెవరో తెలిసిన ఆత్మద్రష్ట పూలమ్మ. యోగమంటే ఇదే. ఏంటి యోగమంటే? భగవంతునికి తనకి తారతమ్యం లేకుండా నేనే నీవు, నీవే నేను అనడమే యోగం అని అనుకుంటున్నాను. యోగం అంటే ఇదే అన్నారు. శ్రీ సాయిని అనన్యమైన భక్తితో ఆరాధించేవారు భ్రమరకీట న్యాయంగా సాయి స్వరూపులవుతారు. నాకు భక్తునికి భేదం లేదు అని శ్రీ సాయి చెప్పిన దానిని పూలమ్మ ఆచరణలో నిరూపించినది. పూలమ్మ తాను ఈ లోకానికి వచ్చిన పని పూర్తయినదని గుర్తించి మౌనం వహించి దృష్టి కూటస్థ చైతన్యంలో నిలిపి ఆహారం విసర్జించింది. ఎవరైనా పలకరిస్తే కళ్ళు తెరవకుండా ఆవు అనేది. మూలాధారమైన ప్రాణశక్తిని భ్రమరీనాదంతో ఆజ్ఞాచక్రానికి, సహస్రారానికి లయబద్ధంగా గతాగత మతనం చేసింది. భక్తులు అమ్మకు ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు ఇచ్చేవారు. అన్ని చోట్ల నుండి వచ్చి దర్శించి వెళ్ళేవారు. ఓం శ్రీ సాయిరాం గురుదేవ దత్త కీర్తనం అహోరాత్రులు సాగింది.
శ్రీముఖనామ సంవత్సరం శ్రావణ శుద్ధ ఏకాదశి గురువారం జూలై 29, 1993 తెల్లవారుజామున 4:52 దీర్ఘశ్వాసం నాదయుక్తంగా తీసి ప్రాణాలు వదిలారు. పూలమ్మ సాకార నిరాకార నిర్గుణ నిరామయ నిరాలంబమైనది. ఆమె పుణ్యతిథిని అమ్మ భక్తులు నండూరి సాయి మందిరంలో ఏటేటా భక్తి ప్రపత్తులతో ఘనంగా జరుపుతూ ఉంటారు. శ్రీ విద్యాసాగర్ శర్మ గారు తమ భజనాష్టకంలో పూలమ్మ గారిని కీర్తించారు. ఇది అండి చుండూరు కామేశ్వరమ్మ పూలమ్మ గారి యొక్క సాధన, వారి చరిత్ర. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా ఎందరో మహాత్ముల గురించి, యోగుల గురించి, అవధూతల గురించి తెలుసుకోవాలని అనుకుంటే subscribe Shri Gurudevadatta audios in YouTube. నచ్చితే షేర్ చేయండి, బెల్ కొట్టండి మీకు నచ్చితేనే. మీ జీవని, ఖమ్మం.